హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం హోండా సిటీ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రమన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని ఖమ్మంలో అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే, అలాగే మీరు వచ్చి చూసుకొని తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే, ఇప్పుడు మనం ముందున్న car Honda City SMT variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2011 కార్ అండి. 2026 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 82,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ 2011 నుంచి ఇప్పుడు దాకా కూడా ఫస్ట్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా, రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ గ్యాస్ కానీ అయితే కూడా బయటికి రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ 70% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 80 నుంచి 90% అయితే ఉందండి. మైలేజ్ విషయంలో హైవే మీద 15 నుంచి 17 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే మంచి వర్కింగ్ లో అయితే ఉంది, చిల్డ్ ఏసీ అండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. పవర్ విండోస్ 4 4 వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. ఇక ఈ కార్ సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ₹1,00,000 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. Driver side, co driver side 2 air bags with ABS, anti lock braking system అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్, కార్ యొక్క సీట్ కవర్స్ 2011లో కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ వచ్చాయి. 100కి ఉన్నాయి, అయ్యే ఉన్నాయి. 100కి దాదాపుగా 80% అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే car colour gold colour car అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు. 100కి 98% కూడా ఒరిజినల్ పెయింట్ అయితే ఉంది. బంపర్లకు అనేది గీతలు పడితే టచ్ అప్ అనేది కామన్ అండి. ఇక కారు బాడీ విషయంలో పిల్లర్స్ అండి, ఏ బి సి, లెఫ్ట్ లో ఉన్నటువంటి 3, రైట్ లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ పర్ఫెక్ట్ గా అయితే ఉన్నాయి. ఈ కారు యాప్రాన్స్ పొజిషన్ చూసుకున్నట్లయితే హోండా కారుకి యాప్రాన్కి పేస్ట్ వస్తుంది, పంచింగ్ వస్తుంది. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కి పేస్ట్ పంచింగ్ తో ఉంది. రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ పేస్ట్ పంచింగ్ తో పర్ఫెక్ట్ గా ఉంది. ఫ్రంట్ లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్స్ కి వస్తుందండి లైనింగ్ అండి. డోర్ కి వచ్చే లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో ఇన్సూరెన్స్ ఒకటి లేదు. ఎవరైతే కారు కొనుక్కుంటారో వాళ్ళే ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక కాస్ట్ విషయంలో ఢిల్లీలో ఈ కార్ కాస్ట్ 90,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ 2,90,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదర్ హఫీజ్, మోయిజ్, బాబీ నాకైనా కాల్ చేయండి. ఈ కారు ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తాం. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్, కారు అయితే చాలా నీట్గా ఉంది. నేనే ఏంటంటే కొద్దిగా స్లోగా చెప్తున్నాను, మన పాత సబ్స్క్రైబర్స్కి అయితే తెలుసు గట్టిగా మాట్లాడతానని. ఇప్పుడు ఐదో కారు అనమాట ఇది వీడియో తీయటం, అందుకని కొద్దిగా స్లోగా మాట్లాడుతున్నాను. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్గా అయితే ఉంటాయి. 100కి 80%, 70 నుంచి 80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. టైర్స్ విషయంలో దాదాపుగా 70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రిమ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. వెనకాల టైర్ కూడా ఒక 70% టైర్ అయితే ఉందండి. అలాగే డోర్ లైనింగ్ చూడొచ్చు, పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. డోర్ లైనింగ్ కానీ అలాగే బాడీకి వచ్చే పంచింగ్ కానీ పర్ఫెక్ట్ గా అయితే ఉంది. చూడొచ్చు, బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు దగ్గరగా. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ అండి, వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డీఫాగర్ అయితే ఉందండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ విషయంలో చూసుకున్నట్లయితే కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. అలాగే 70% టైర్స్ అయితే ఉన్నాయి, 60 నుంచి 70%. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% అయితే ఉంది. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు డ్రైవర్ సైడ్ ఓపెన్ చేసినట్లయితే ముందుగా పేస్టింగ్ పర్ఫెక్ట్ గా ఉంది. నాలుగు పవర్ విండోస్ పర్ఫెక్ట్ గా అయితే ఉన్నాయి. అలాగే 100కి దాదాపుగా చూడొచ్చు 70%, 100కి ఒక 70% నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉందండి. అలాగే సింగిల్ హార్న్ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి, ఇవి కూడా మంచి వర్కింగ్ లో ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా మంచి బేస్ తో మ్యూజిక్ సిస్టమ్ అయితే మంచి వర్కింగ్ లో అయితే ఉంది. రీడింగ్ చూడొచ్చండి, 82,232 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ABS అయితే ఉన్నాయి. Music system working, AC chilled AC అండి. గేర్స్ 1 నుంచి దాదాపుగా 5 దాకా కూడా చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్ లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా చక్కగా అయితే ఉంది. 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్. అలాగే రూఫ్ కొత్త కార్ రూఫ్ లాగా చాలా నీట్ గా అయితే రూఫ్ అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు రూఫ్. అలాగే 100కి దాదాపుగా 80%, 70 నుంచి 80% వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి.
చాలా నీట్గా. అలాగే హామ్ రెస్ట్ కూడా అయితే ఉంది. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డోర్ లైనింగ్ కూడా, డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డిక్కీ చూపిస్తున్నాను. బూట్ స్పేస్ అనేది సెడాన్ కార్ కాబట్టి చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే 2011లో వచ్చినటువంటి రిఫ్లెక్టర్స్ కొత్తగా అంతే ఉన్నాయి చూడొచ్చు. 2011లో వచ్చినటువంటి రిఫ్లెక్టర్స్ అంతే ఉన్నాయి. అలాగే ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 2011లో పేస్టింగ్ ఇంకా కొత్తగా అంతే ఉంది. ఈ పేస్టింగ్ అనేది మొత్తం మరకల మరకలుగా అయితే ఇది. ఇంత కొత్తగా ఉందంటే కారు చాలా చక్కగా నీట్గా తిరిగినట్టు అర్థం అండి. చాలా నీట్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ 100కి దాదాపుగా 80 నుంచి 90% టైర్ అయితే ఉంది, స్టెప్నీ టైర్. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ పొజిషన్ అండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ చెప్తే కదా బాడీ పంచింగ్ ఉంది. అలాగే ఇది పేస్టింగ్ అండి. ఈ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ పేస్టింగ్ తో ఉంది, పంచింగ్ తో ఉంది. రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ పేస్టింగ్ పంచింగ్ తో ఉంది. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కంపెనీ లేబుల్స్ అయితే ఉంది. 2011లో వచ్చినటువంటి కార్ తో వచ్చినటువంటి లేబుల్స్ అంతే ఉన్నాయి. అలాగే ఇంజన్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. చాలా జెన్యూన్ గా ఇంజన్ అయితే ఉంది. ఇంజన్ నాయిస్ చాలా సైలెంట్ గా ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. సేఫ్టీ పరంగా ABS, 2 air bags అయితే ఉన్నాయి. ఒకసారి ఎక్సలేటరీ ఇంజన్ ఆపు ఒకసారి. ఇంజన్ ఆపానండి. ఇంజన్ నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. మొత్తం ఇంజన్ కి ఎక్కడికక్కడికి మార్కింగ్ అంతే ఉన్నాయి పర్ఫెక్ట్ గా. ఎక్కడ ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. 2011 కారు, 82,000 కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, first owner car, insurance లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. 2,90,000 రూపాయలు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై.